నవంబర్ నెల కదండీ! అస్సలు నిద్ర లేవాలనిపించట్లేదు. భలే చల్లగా ఉంటుంది. ఇలా చల్లగా ఉన్నప్పుడు ఇంకా నిద్రపోవాలనిపిస్తుంది. అసలు లేవబుద్ధి అవ్వదు. ఇంకా అది కాకుండా పిల్లలు స్కూళ్ళు ఉన్నాయి కదా! ఇంకా వాళ్ళు స్కూల్‌కి పంపించాలి కాబట్టి ఇంకా తొందరగానే లెయ్యాలి. ఆ టైంకి లేస్తే అసలు భలే హడావిడి అయిపోతుంది. నేనైతే ఇక్కడ కారం పెట్టాననమాట పొయ్యి మీద. అది ఉడికేటప్పుడు చుట్టుపక్కలంతా పడిపోతది. ఇంకా అక్కడైతే తుడుచుకున్నాను. నేను మా పిల్లలు ఉన్నప్పుడు కారం చేయలేదు. ఓన్లీ చట్నీ మాత్రమే చేశారు. పిల్లలు స్కూల్‌కెళ్ళిపోయినాక నేను ఇక్కడైతే కారం చేశాననమాట. ఎందుకంటే వాళ్ళకి వేడి చేసేసి నోరు బాగా పూసిపోతుంది. భలే ఇబ్బంది పడిపోతున్నారు. అందుకే వాళ్ళకి చట్నీ చేసేసి వాళ్ళు తినేసాక ఇంకా నేనైతే స్కూల్లో వదిలేసి వచ్చాక కారం చేశాననమాట. ఇక్కడ మా అత్తమ్మ అయితే పూజ చేస్తూ ఉన్నారు. కారం చేసేసాక ఇక్కడైతే ఇంకా మళ్ళీ ఇంకొక వాళ్ళు ఇడ్లీ అయితే పెడుతున్నాను. ఎందుకంటే ఇంకా పిల్లలు తిన్నారు. ఇంకా అత్తమ్మ, మామయ్య, నేను, మా వారు ఉన్నాం కదా! పెట్టేశాననమాట. భలే చల్లబడిపోతూ ఉంది. కిటికీలో నుంచి కూడా చల్ల గాలొస్తూ ఉంది. ఇంకా అలాగే ఈరోజు శనివారం కదండీ! పిల్లలకి తలస్నానం చేపించాలి కాబట్టి నేనైతే వేడి నీళ్ళు పెట్టేశాక మా అత్తమ్మే తలస్నానం చేపిచ్చేశారు. అంటే పిల్లలు చేసే పని నాకైతే తగ్గిపోయింది కదా! మా అత్తమ్మ చేపిచ్చేసిన తర్వాత ఇంకా నేనైతే రెడీ అయిపోయి పిల్లల్ని స్కూల్‌లో వదిలేసి వచ్చేసాను. ఇక్కడైతే ఇడ్లీ పెట్టేశాననమాట. ఇంకా కొంచెమే ఉంది పెద్ద గిన్నెలో. ఇంకా ఉన్న పిండంతా కూడా చిన్న గిన్నెలో తీసేసాను. నిన్న ఇడ్లీ సాంబార్ చేశాను. ఈరోజు ఇడ్లీ కారం చట్నీ చేశాను కాబట్టి ఇంకా అయిపోతుంది. కొంచెం ఉంటుంది పిండి. రేపేమైనా ఎర్రగడ్డలు అలాగే కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసి దోస పోసుకోవచ్చు. లేకపోతే ఈవినింగ్ అయితే బొండాలు వేసుకోవచ్చు. ఎంత ట్రై చేసినా సరే గిన్నెకి చుట్టూ పిండి అంటుకోకుండానే ఉండదు. ఎందుకంటే మనం అట్లా పెట్టేటప్పుడు, దోసలు పోసేటప్పుడు, ఇడ్లీ పెట్టేటప్పుడు అవుతూనే ఉంటుంది. గిన్నెలో మొత్తం తీసేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేశాను అనమాట. ఇంకా అలాగే మా మామయ్యకైతే టిఫిన్ పెట్టేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. బాయ్.